రాజ్యసభ ఎంపీ వద్దిరాజు రవిచంద్ర జన్మదిన వేడుకలు ఖమ్మంలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా వద్దిరాజు క్యాంపు కార్యాలయంలో అభిమానులు ఏర్పాటు చేసిన భారీ కేక్ను ఆయన కట్ చేశారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు, పలు కుల ప్రజా సంఘాల అభిమానులు పెద్ద సంఖ్యలో హాజరై వద్దిరాజుకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఆపదలో వచ్చిన ప్రతి ఒక్కరికి అండగా వద్దిరాజు నిలబడతాడని, భవిష్యత్తులో మరెన్నో జన్మదిన వేడుకలు జరుపుకోవాలని వారు ఆకాంక్షించారు.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పిలిస్తే పలికే ప్రజా నాయకుడు, రేయనక పగలనక ఎండనక వాననక మనందరి వెంట ఉండేవాడు, అన్ని వేళలా తోడుండేవాడు, మన కోసం వచ్చేవాడు, మనలో నిలిచి మనందరి వాడు మన వద్దిరాజు రవిచంద్ర గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా వారికి మెండుగా నిండుగా మరి మనస్ఫూర్తిగా వారిని మరి ఆశీర్వదించాలని, వారికి ఆశీస్సులు తెలియజేయాలని కోరుకుంటూ వారి ముందు ముందు కూడా ఇంకెన్నో ఉన్నతమైన పదవులు ఆశించి ప్రతి పేదవాళ్ళకి అద్భుతమైనటువంటి పనులు చేయాలని మరి వారిని నిండు నూరేళ్ళు కూడా ఆశీస్సులు ఇవ్వాలని ప్రతి ఒక్కరు కోరుకుంటూ
యువజన విభాగం తరఫున, రవాణా శాఖ తరఫున అందరూ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. జమ్మిశెట్టి నిరంజన్ గారు,
అశోక్ మీరందరూ ఆడున్నారు. సీను అందరు ఇటు లెఫ్ట్ సైడ్ లేడీస్కి వెళ్ళండి. బొకే తీసుకుని శాలువాలు తీసుకుని ఎక్కడున్నారు?
ఊరు నాయక్.
ఎక్కడ అందరు ఇటు రండి, ఇటు రండి, అందరు ఇటు రమ్మని. అందరు.